అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మాఘ అమావాస్య చాలా శక్తివంతమైనది. అఖండ ధనలాభం. మాఘమాసంలో వచ్చే అమావాస్యని మాఘ అమావాస్య అని అంటారు. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన మాఘ అమావాస్య ఏర్పడింది. అన్ని అమావాస్యల కంటే మాఘ అమావాస్య చాలా శక్తివంతమైనది. అందులోనూ శుక్రవారంతో కలిసొచ్చే ఈ మాఘ అమావాస్య మరింత శక్తివంతమైనది. కాబట్టి ఈ మాఘ అమావాస్య రోజున ఎలాంటి విధి విధానాలను పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలను పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘ అమావాస్య రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అమావాస్య రోజున మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు తమలపాకులను పెట్టి దానిపైన ఒక ప్రమిదను పెట్టి ఐదు వత్తులతో నెయ్యి దీపం వెలిగించండి. శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఈ విధంగా లక్ష్మీదేవి పటం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ మాఘ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అంతేకాని తలంటూ స్నానం చేయకూడదు. మాఘ అమావాస్య రోజున తలస్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది. తలపైన నీళ్లు పోసుకొని స్నానం చేస్తే దాన్ని తలస్నానం అని అంటారు. తలకి షాంపూని పెట్టుకొని స్నానం చేస్తే దాన్ని తలంటూ స్నానం అని అంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున తలస్నానం మాత్రమే చేయాలి. వట్టి నీళ్లతోనే స్నానం చేయాలి. ముఖ్యంగా ఈ మాఘ అమావాస్య రోజున ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఆ శక్తివంతమైన పరిహారం ఏమిటంటే, అమావాస్య రోజున ఒక గాజు గిన్నెలో ఉప్పు వేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు పెట్టండి. అమావాస్య పూర్తయిన తర్వాత రోజున ఈ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. శుక్రవారంతో కలిసొచ్చిన ఈ మాఘ అమావాస్య రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాఘ అమావాస్య నాడు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి సకల ఐశ్వర్యాలను పొందవచ్చు. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలెగిస్తే మీ ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని భావిస్తారు.
అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి. అందులోనూ శుక్రవారంతో కలిసొచ్చే అమావాస్య అంటే లక్ష్మీదేవికి మరింత ఇష్టమైన రోజు. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి మీ బీరువాలో ఉన్న ధనం రెండింతలవ్వాలని కోరుకునేవారు ఈ మాఘ అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమ బొట్లు పెట్టండి. మాఘ అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున కొన్ని రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త వస్త్రాలను వేసుకోకూడదు. అమావాస్య రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు. అల్పాహారం మాత్రమే స్వీకరించాలి. అంటే రాత్రి సమయంలో అన్నం తినకుండా ఏమన్నా పండ్లు కానీ టిఫిన్లు కానీ తినండి. అంతేకాని అన్నం మాత్రం తినకండి. అమావాస్య రోజున దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. ఈ మాఘ అమావాస్య రోజున గంగాజలం అమృతంగా మారుతుందని నమ్ముతారు. కాబట్టి ఈ అమావాస్య రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకుని తలస్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అమావాస్య రోజు ఎక్కువగా భూమిపైన దుష్టశక్తులు సంచరిస్తాయట. కాబట్టి ఈ మాఘ అమావాస్య రోజున మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించవు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ మాఘ అమావాస్య రోజున గోవుకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. అమావాస్య రోజున గోవుకు ఆహారం తినిపిస్తే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వరిస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మాఘ అమావాస్య రోజు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అలాగే అమావాస్య రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం ఏర్పడుతుంది.
ఎవరికైతే పెళ్లి కావట్లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ మాఘ అమావాస్య రోజున అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. దంపతుల మధ్య కలహాలు తొలగిపోతాయి. అలాగే పెళ్లి కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. అలాగే ఈ మాఘ అమావాస్య రోజున బియ్యం పిండిలో కొంచెం పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే ఈ మాఘ అమావాస్య నాడు నువ్వులు, బెల్లం కలిపిన పదార్థాలను ఎవరికైనా దానం చేస్తే పితృదేవతల ఆశీర్వాదంతో విపరీతమైన ధనలాభం చేకూరుతుంది. అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే వంశపారంపర్య దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మాఘ అమావాస్య నాడు స్వయం పాకం దానం చేస్తే చాలా మంచిది. స్వయం పాకం అంటే ఒక రోజుకు సరిపడా నిత్యావసర సరుకులు ఎవరికైనా బ్రాహ్మణులకు దానం చేయండి. అమావాస్య రోజున స్వయం పాకం దానం చేస్తే మీ ఇంటికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.